vatte janaiah గారి మీద ఈ ఆయన మీద పోల్స్ కానీ, ఆయన యొక్క పనితీరు మీద, ఆయన యొక్క రాజకీయం యొక్క భవిష్యత్తు మీద ఏదైనా పోల్స్ పెట్టినప్పుడు కొంతమంది ఇక వాళ్ళు నోరో పెంటో ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అలాంటిది ఒకటి ఇక్కడ చూసినట్లయితే vatte janaiah yadav ఏ పార్టీలో చేరితే బాగుంటుంది అనుకుంటున్నారు అని ఇక్కడ ఒక కమ్యూనిటీ పోలు ఒక మామూలుగా పోల్ పెట్టడం జరిగింది. ఎందుకు కూడా ఇది పెట్టిర్రంటే vatte janaiah అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నాడు, అది తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు. దాని తర్వాత ఆయన బీఆర్ఎస్లోకి వచ్చిండు, 10 సంవత్సరాలు అనుభవించిండు, పదవిని అనుభవించిండు. పక్కలో ఆయన సంచిలో ఆయన జోబులలో గన్నులు పెట్టుకొని సూర్యాపేట మొత్తం తిరిగిండు. అట్లా తిరిగి 10 సంవత్సరాలు ఎంత అక్రమంగా సంపాదించిండో జనాలకు మొత్తానికి తెలుసు. దాని తర్వాత ఆయన ఇప్పుడు మళ్ళా బీఆర్ఎస్లోకి పోతాడు. అప్పుడు jagadish reddy ఆడిచ్చిన నాటకం అని చాలామంది, లేదు లేదు vatte janaiah పగ తీర్చుకోవడానికి బయటకు వచ్చిండని కొంతమంది, లేదు vatte janaiah బహుజనవాదాన్ని ఆయన మొత్తం నెత్తినెత్తుకున్నాడు, ఏనుగుతోటి అసెంబ్లీలోకి ఉరుకుతాడు ఏనుగు మీద అని అన్నారు కొంతమంది. ఈ విధంగా రకరకాలుగా అన్నారు. దాని తర్వాత vatte janaiah ఎన్నికలు అయిపోయినాక కనిపించట్లేరు. కనిపించకపోయేసరికి ఆయన మళ్ళీ ఈ మధ్యలో కొంత కనిపించిండు. ఆయన ఏంటంటే బీసీ వాదం అని చెప్పేసి ఈ బీసీ వాదానికి అంబాసిడర్ అని అంగిలాగ సిద్ధాంతం అన్న తీన్మార్ మల్లన్నతోటి కనిపించిండు. ఈ కనిపించినప్పుడు మరి ఈయన తీన్మార్ మల్లన్న కాంగ్రెస్లో ఉన్నాడు, ఆయన ఎమ్మెల్సీ, అధికారికంగా ఎమ్మెల్సీ, ఆ పట్టభద్రుల నుంచి గెలిచిండు. మరి ఈయన మరి తీన్మార్ మల్లన్నతోటి తీన్మార్ మల్లన్న వయా కాంగ్రెస్లోకి పోతాడా, లేకుంటే అంతకుముందే అప్పుడు ఆ ఎన్నికల వేళ ఆయన సంకినేనిని కాదని చెప్పేసి బీజేపీలోకి పోతుండు, సంకినేని ఆయనను వ్యతిరేకించిండు, కిషన్ రెడ్డికి సంచులు ముట్టినాయి, కిషన్ రెడ్డి చేర్చుకుంటా అంటే సంకినేని నేను ఇప్పుడంటే ఇప్పుడు ఉన్న పలంగా బయటికి పోయి ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను, అవన్నీ అప్పుడు జరిగినాయి. కాబట్టి ఇప్పుడు ఆయనకున్న ఆప్షన్స్ ఇక్కడ రెండే ఉన్నాయి, కాంగ్రెస్, బీజేపీ. ఈ బీజేపీ కాంగ్రెస్లోకి దేనికి పోతాడు అనే దాంతో పెట్టిర్రు. ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డి అంటున్నారు ఇప్పుడు ఆయన రాడు. vatte janaiah యొక్క మనస్తత్వం కూడా ఏంటంటే ఆయన ఏడ పచ్చగుంటే అక్కడ తిని ఎచ్చగా పండుకునేటటువంటి వాడు, వాడు ఏడ అధికారంలో ఉంటే అధికారంలోకి ఉండేటటువంటి వాడు. ఇలా మా బీఆర్ఎస్ అధికారంలో లేదు కాబట్టి వాడు మా దగ్గరికి రాడు, వాడిని అసలు మేము పట్టించుకోవట్లేమని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. ఇక ఉన్నాయి రెండు ఇవే కాబట్టి ఈ రెండింటిలో వెళ్ళకపోతాడనే ఉద్దేశంతో ఒక కమ్యూనిటీ పోల్ పెట్టినప్పుడు ఇక ఒక ఆయన ఎప్పుడు నోరు పారేసుకుంటాడు ఆ కామెంట్ పెట్టే అటువంటి వ్యక్తి. ఈయన ఏం పెట్టిండంటే వాడిని ఏ పార్టీ తీసుకోదు, కొత్త పార్టీ పెట్టాల్సిందే, ఇక కొన్ని డబ్బులు ఉన్నాయని భూత పురాణంతో పెట్టిండు, వానికి ఏం తక్కువైంది అని పెట్టిండు ఈ వ్యక్తి. మరి ఆయన ఏ పైసలు ఉన్నాయేమో ఈ వ్యక్తే ఇప్పుడు vatte janaiah గురించి తిడుతూ తర్వాత మా ఈ 7200 మీద ఆయన అక్కాసంతా ఈయన లాంటి వాళ్ళు కొంతమంది చేసుకుంటున్నారనమాట. ఇలాంటి వ్యక్తుల గురించి అసలు మనకేందంటే విషయం, vatte janaiah మీద ఆయన మీద పెడుతున్నటువంటి పోస్టులకైతేంది దానికైతేంది 7200కు ఒక అక్రమ సంబంధం అంటగడుతూ పెట్టిన పోస్టు. vatte janaiah గాని కబ్జాలు మర్చిపోయినవా 7200 అధినేత, లేదా డబ్బులు ఇంకేదో తీసుకొని మూసుకొని కూర్చున్నావా? అక్రమాలను బయట పెట్టినప్పుడు నీ ఛానల్ జెన్యున్ ఛానల్ అనుకున్నాము, మీది కూడా లంగా ఛానల్ అని అర్థమైంది అనేటటువంటిది ఈ పోస్టు. అయితే ఇతనికి చెప్తున్నాము, మరి నా నిజంగా జెన్యున్గా యూట్యూబ్లో ఉండేటటువంటి అన్ని వీడియోలు చూసి ఒక కన్క్లూజన్కి వచ్చి పెట్టిండా, లేకుంటే వేరే పార్టీ వాళ్ళతోటి కుమ్మక్కై పెట్టిండా, లేకుంటే vatte janaiah మనుషులే పెట్టించిర్రా, ఇంకెవరెవరు పెట్టించారు, ఎవడన్నా పెట్టని, కానీ ఇదే తన ఐడి తోటి పెడుతున్నాడు కాబట్టి ఇదే ఒకటే LUO UTRO అంట. ఈ మరి ఇవన్నీ కూడా లత్కోరి జనరల్గా ఏంటంటే మా మీద కూడా పెడుతుంటారు కాబట్టి అవి ఎక్కడెక్కడ పేర్లు కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే ఈ లత్కోర్ పేర్లతోటి పెట్టేటోళ్ళు లత్కోర్ వాళ్ళు అంతా ఇది ఒక యూట్యూబ్ పొల్యూషన్ కొరకు వచ్చేటటువంటి వాళ్ళు కాబట్టి ఇతన్ని అడుగుతున్నాం. దీని వెనక చాలా విషయం ఉంది కాబట్టి చెప్పాలి కాబట్టి వచ్చినాం. ఏంటంటే ఇదే 7200 మరి vatte janaiah మీద ఫస్ట్ ఎత్తుకున్నప్పుడు vatte janaiah అక్రమాల మీద గొంతెత్తింది, గలమెత్తింది. మరి శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ అన్ని అక్రమాలను బయటికి తీసినప్పుడు అప్పుడు కరెక్ట్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. vatte janaiah మీద ఎవడు వ్యతిరేకంగా మాట్లాడినా సంచులు సంచులు పంపిస్తామని చెప్పి తిరుగుతున్నటువంటి తరుణం. మరి ఆ రోజు శ్రీకాంత్ రెడ్డి డబ్బులు తీసుకోవాలంటే తీసుకోలేడా? ఆ రోజు శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతుంటే బీఆర్ఎస్ వాడు ఒక్కడొక్క పైస ఇవ్వకుండా ఏమన్నారు, అసలు ఈ శ్రీకాంత్ రెడ్డి మన బీఆర్ఎస్ మనిషేనా అని వాళ్ళే అక్కాసు అయిపోయారు, వాళ్ళే అంత ఆశ్చర్యానికి లోనయ్యారు. దాని తర్వాత లోకం కూడా జగదీశ్వర్ రెడ్డి వెనకుండి నడిపిస్తున్నాడు, శ్రీకాంత్ రెడ్డి రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి రెడ్డి, కాబట్టి రెడ్లు రెడ్లు ఒకటయ్యారు, మా వట్టె జానన్నను కింద పిసుకుతున్నారని అన్నారు. మరి అప్పుడు మరి జగదీశ్వర్ రెడ్డి ఎన్ని ఇచ్చిండు శ్రీకాంత్ రెడ్డికి? ఏమీ ఇవ్వలేదు కదా. మరి ఆయన బీఆర్ఎస్ గడప కూడా తొక్కలేదు కదా. మరి వాళ్ళందరూ షేర్లు పట్టుకున్నారు. ఇదే న్యూస్ వచ్చినప్పుడు అందరు వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని ఫేస్బుక్లలో అప్లోడ్ చేసుకున్నారు. మరి బీఆర్ఎస్ కూడా ఒక్క పైసా లేదు, రాలేదు. పైసలు అంటే ఏదో పైసలు తీసుకుంటామని కాదు, ఈ ఛానల్ నడవడం లేదు, పైన ఆ మొత్తము ఆ గచ్చంతా ఊడి నెత్తిన పడుతుందని కూడా వీడియోలు పెట్టినాం. మరి ఎవడొక్క పైసా లేదు. మరి దాని తర్వాత ఇదే vatte janaiah గురించి వస్తున్నప్పుడు మరి బీఆర్ఎస్కు ఓట్లేమని చెప్పేసి వచ్చినటువంటి మనుషులు ఎంతమంది, ఎన్ని యూట్యూబ్ ఛానల్ గొట్టాలు పట్టుకొని వచ్చారు ఇదే సూర్యాపేటలో. ఆ టూరిస్టులు లెక్క వచ్చి 3-4 రోజులు రిపోర్ట్లు చేసుకొని వెళ్ళిపోయారు కదా. మరి అప్పుడు మరి ఇప్పుడు వాళ్ళందరూ ఎడిపోయారు, మరి వాళ్ళ గురించి మాట్లాడట్లే. అసలు శ్రీకాంత్ రెడ్డిని అడగడానికి మీకు అర్హత ఏముంది? దీని తర్వాత జరిగినటువంటి తంతేంది? శ్రీకాంత్ ముందు ఏం చేసిండు? దానికన్నా ముందు కూడా ఇప్పుడు ప్రజలపైన మాట్లాడుతున్నప్పుడు, ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నప్పుడు, అంటే ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తున్నప్పుడు ముగ్గురు మీద సూర్యాపేటలో అట్రాసిటీ జరిగి అది స్టేట్ని మొత్తం షేక్ చేసినటువంటిది. ఒకటి సీను నాయక్, ఎక్కడ పెన్పహాడ్ మండలం, వాని ఇష్టం వచ్చినట్టు కొడితే సూర్యాపేటలో కాదు వాళ్ళ ఊర్లో కూడా వాళ్ళు అన్నిలా పట్టించుకొచ్చి చెప్పినప్పుడు ఆయన పక్షాన్ని నిలబడ్డది శ్రీకాంత్. దాని తర్వాత జటంగి సురేష్ యాదవ్, ఇప్పుడు ఆయన చాలా సోషల్ మీడియాలో అందరికీ తెలుసు. తన మీద దాడి జరిగినప్పుడు ఇదే తీన్మార్ మల్లన్న, బీసీ వాదం అన్న తీన్మార్ మల్లన్న వీడియోలు అప్లోడ్ చేయనప్పుడు శ్రీకాంత్ రెడ్డి ఏమంటుండి, నీ వీడియోలు అప్లోడ్ చేయించకుంటే ఎక్స్రే ఛానల్లో అప్లోడ్ చేయించింది, ఛానల్లో ఆ లోగోని తీసుకొచ్చి నేను సూర్యాపేటలో ఏరియా హాస్పిటల్లో ఉన్నప్పుడు రిపోర్ట్ చేసింది కాదా? దాని తర్వాత ఇక్కడ లింగయ్య యాదవ్ అనే ఒక బీసీనే ఒక ఎస్టీ అభ్యర్థితో కొట్టి భూ పంచాయతీలలో వాళ్ళ పంచాయతీలలో మూత్రం దాపించినప్పుడు మరి అతన్ని రిపోర్ట్ చేసింది ఎవరు? శ్రీకాంత్ రెడ్డి కాదా? మరి ఆ రోజు ఆకునూరు మురళి వీళ్ళందరూ కూడా వచ్చి మరి ఆ కేసుని ఎటు పంపించారు? మరి వాళ్ళందరూ అలా డబ్బులు తీసుకున్నారు. అసలు ఈ కేసును తెలంగాణ సమాజానికి యావత్ ప్రపంచానికి తెలియజేసింది శ్రీకాంత్ రెడ్డి కాదా? అసలు ఈ భూములు ఉన్నటువంటి వాళ్ళు బాధితులు అనేటటువంటి వాళ్ళు ఎంత లంగాలు ఎంత పూరంపోగ్గాలు అనేది చెప్తాం. ఆ రోజు శ్రీకాంత్ రెడ్డి రిపోర్ట్ చేస్తుంటే వచ్చి అందరూ ఉండి, అన్నా నువ్వు మా పాలిట దేవునివి, మాకు జగదీశ్వర్ రెడ్డి కూడా మాకు ఏ సహకారం చేయలేదు, నువ్వే మంచిగా రిపోర్ట్ చేస్తున్నావు, నీకు ఒక్క పైసే లేదు, వచ్చినాక నిన్ను కళ్ళల్లో పెట్టి చూసుకున్నావు అని చెప్పేసి ఆయన సాక్షాత్ పెట్రోల్కి అన్నిటికీ లక్షల పైన ఖర్చు పెట్టుకుని 1,50,000 బిల్లు వచ్చింది. ఆ రోజు మేము అన్నీ చూసుకుంటామన్నారు. అప్పుడు ఎన్నికలు జరిగేటప్పుడు వట్టె జానయ్యకు అంతా బిసుకుతుంది అని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ గారి కాడికి పోయి మాట్లాడినప్పుడు తిట్లు తిన్నప్పుడు వచ్చి వీళ్ళతోటి ఒప్పందాలు ఏం చేసుకున్నారు, మీకు భూములు ఇస్తాం, ఎన్నికలు అయిపోగానే మీకు ఇస్తాం, పక్కన ఇళ్ళ కాదు వేరే కాడిస్తాం అన్నప్పుడు వీళ్ళందరూ వట్టె జానయ్య తోటి సంకలు సంకలు రాసుకొని అన్ని ముచ్చట్ల మీద సంతకాలు పెట్టుకొని వచ్చిన వాళ్ళు కాదా? ఎన్నికలు అయిపోయినాక వీళ్ళందరూ ఎక్కడ పోయిర్రు? మళ్ళీ పోయి వట్టె జానయ్య ఇంటికాడ ఎందుకు కూర్చొని వీళ్ళు మాటలు మాట్లాడిర్రు? వీళ్ళు దమ్ముదారు ఉంటే ఆ రోజు ఎన్నికలకు ముందు బుల్డోజర్లు తీసుకొని వచ్చి కంపషెట్లు అన్నిటిని తొలగించినటువంటి వాళ్ళు మరి ఈరోజు అదే కబ్జాల వాళ్ళ భూమి మీదకి వాడు ఎందుకు పోయి ఎందుకు కట్టుకోవట్లేదు? వట్టె జానయ్యకి ఎందుకు భయపడుతుర్రు? శ్రీకాంత్ రెడ్డి భయపడ్డా? ఎవడు భయపడ్డాడు? ఎవరు లాలూచిపడ్డాడు? ఏమన్నా శ్రీకాంత్ రెడ్డి ఏమన్నా ప్రభుత్వమా, కాంగ్రెస్ ప్రభుత్వమా? మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఎందుకు అనట్లేరు? ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షంగా ఉన్న బీజేపీ ఎందుకు అనట్లేదు? ఆ రోజు అందరూ అన్నారు కదా, వాళ్ళని అడగాలి కదా. శ్రీకాంత్ రెడ్డి తీసుకున్నాడు అనుకున్నా, శ్రీకాంత్ రెడ్డి ఇప్పటికీ వట్టె జానయ్య మీద మాట్లాడుతున్నారు. మీలాంటి లంగాలు లత్కోర్లు ఈ ఛానల్ ఏదో చేద్దామని ఈ ఛానల్ మీద బురద చల్దాం అనుకుంటే అవన్నీ కూడా ఆ బురద కూడా మీ మీదనే పడుతుంది, దాన్ని కడుక్కోలేరు, పినాయిలు కూడా మీకు సరిపోవు. ఏదైతే రేవంత్ రెడ్డి మూసి ప్రక్షాళన చేస్తుంటున్నాడో అదేవిధంగా సూర్యాపేటలో మీలాంటి వాళ్ళ మూతులు, మీలాంటి వాళ్ళ నోర్లు ప్రక్షాళన చేస్తారు సూర్యాపేట ప్రజలు. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని, నోరు జాగ్రత్త పెట్టుకొని, సోషల్ మీడియాలో డేటా ఉంది కానీ ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెడితే బాగుండదు. ఇవన్నీ మీరు నవరంధ్రాలను జాగ్రత్త పెట్టుకొని కామెంట్లు పెట్టమని హెచ్చరిక.